అమ్మమ్మ గారు ఎలా ఉన్నారు? ఏంటి అక్కడ ఏం చేస్తున్నారు? అమ్మమ్మ గారు పడుకుంటున్నారండి. ఇదంతా మొత్తం సెటప్ అన్నమాట మన short film కోసం.
మనకి ఎంత కావాల్సి అంత.
డోర్లు మూసేద్దాం.
పచ్చి రైలు అన్నీ వేస్తున్నాను ఇంకా.
ఓ పచ్చి రొయ్యలు అనేస్తున్నారా? మరి ఎన్ని రోజులు కదా?
ఎండ్రాయిలు పచ్చి రైలు ఒకటే.
తోట కూర కాళ్ళు అంటండి.
తోటకూర కథలు.
కాడలు కాడలు.
కాదలు.
Very good.
తోట కోద కాదలు.
Not like that.
1 2 3 action.
రండి లేకండి.
అలా ఇసిరేసారు అమ్మమ్మ గారు, టవల్ ఇసిరేశారు. కట్ అండి, కట్. ప్రేమ అనుబంధాలు చూపించాలి కాబట్టి. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హనీ. ఈ రోజు మేము మొదటిసారి ఒక short film చేయబోతున్నాం. అవునండి, ఒక short film చేయబోతున్నాం. ఈ short film ఏంటంటే ఒక village లో ఒక కపుల్ ఉంటుంటే ఎలా ఉంటుంది, వాళ్ళ డైలీ లైఫ్ అంటే వాళ్ళ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటనేది. ఆ short film ఎవరితో షూట్ చేయబోతున్నాం అంటే మా ఇంటి పక్కన ఇద్దరు సీనియర్ సిటిజన్స్ ఉంటున్నారు. వాళ్ళ ఏజ్ అరౌండ్ 70 ప్లస్ ఉంటుంది. అయితే వాళ్ళు ఒంటరిగా వాళ్ళంతట వాళ్ళే ఉంటున్నారు. మీరు మనము కలిసి వాళ్ళకి హెల్ప్ చేస్తాం. ఆ హెల్ప్ ఎలాగంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. దాంతో వచ్చిన రెవెన్యూ అంతా ఎంత ఉంటుందో అదంతా మనం తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తాం. అంతేకాకుండా ఈ వీడియోకి ఫుల్గా లైక్లు కొట్టి కామెంట్లు కొట్టండి. మీరు పెట్టిన కామెంట్లు అంటే మంచి కామెంట్లు అన్నీ, ఆ కామెంట్లు అన్నీ నేను వీళ్ళకి చూపిస్తాను. పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. స్టార్ట్. ఇదండి వీళ్ళు మా పక్కింటి వాళ్ళు, మా ఇంటి దగ్గర రెంట్కి ఉంటున్నారు. అమ్మమ్మ గారు ఎలా ఉన్నారు? ఏంటి అక్కడ ఏం చేస్తున్నారు? ఇదండి అమ్మమ్మ గారి ఇల్లు. అమ్మమ్మ గారు చూడండి ఎలా నీట్ అండ్ క్లీన్ గా ఉంచుకున్నారు. ఇక్కడ చూసినట్లయితే బుల్లి పొయ్యి ఉంది. తాతయ్య గారు ఎక్కడ ఉన్నారు?
తాతయ్య పడవెళ్ళిపోయాడు కదా.
తాతయ్య గారు పొలం వెళ్ళిపోయారు. ఇదండి అమ్మమ్మ గారి ఇల్లు.
లోపలికి ఎంత
లోపలికి వెళ్ళొచ్చా? ఇది ఏదో న్యూస్ జరుగుతుంది. ఇదండి అమ్మమ్మ గారి ఇల్లు. టీవీ ఆపేస్తాను, సౌండ్ వస్తుంది. ఓకే, లైట్ వేసింది కదా.
లైట్ వేసి ఉందా?
మన అమ్మమ్మ గారు అండి, మనందరికీ yanamలో అమ్మమ్మ గారు. ఇదిగో ఓకే, అమ్మమ్మ గారికి బుల్లి టీవీ ఉంది, భలే ఉంది చూడండి. అమ్మమ్మ గారు మంచం అండి. ఓకే అండి, మన డైరెక్టర్ గారు మన హీరోయిన్ గారికి చెప్తారనమాట ఎలా చెయ్యాలో ఏంటో చెప్పండి అమ్మగారు.
అమ్మ, నువ్వు వెళ్ళి పడుకో. మామూలుగా పడుకుని నిద్ర లేసి ఎలా వస్తావు పొద్దుటే అలా రావాలి, సరేనా?
ఓకే,
ఇలా పడుకో.
అమ్మమ్మ గారు పడుకున్నారండి. ఇదంతా మొత్తం సెటప్ అనమాట మన short film కోసం. అమ్మమ్మ గారు నిజంగా పడుకుని పోకుండా మీరు. అమ్మమ్మ గారు నిజంగా పడుకుని పోయినట్టున్నారు, నవ్వుతున్నారు లోపల నుంచి. అమ్మమ్మ గారి దగ్గర మోదీ గారు ఉన్నారు.
బాగుంది.
మోదీ గారు ఎక్కడ చూసినా కూడా అమ్మమ్మ గారి మీద కన్నేసి ఉంచారనమాట మోదీ గారు. ఇదిగో మోదీ గారు అంటే ఇష్టం అనమాట అమ్మమ్మ గారికి.
ఏది ఆయన అదే మళ్ళా కృష్ణారావు అంటే
మల్లాడి కృష్ణారావు గారు కూడా అన్నారంట. ఏంటి అమ్మమ్మ గారు ఏమంటున్నారు? ఏంటి గుడ్లు కూర ములక్కడ, తోటకూర కళ్ళు కాళ్ళు బాగుంది.
తోటకూర కాళ్ళు, తోటకూర కాళ్ళు, పచ్చి రైలు.
ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యలు కదా, ఎండు రొయ్యలు.
చూసుకుని దూకో.
ఓకే, ఆ చెట్ల దగ్గర అలా చూసుకుంటూ చేసుకోండి అది.
చెట్లకి నాగేశ్వరరావు గారు.
Okay ready, ఒక్కసారి ఆగండి, కదలకండి. 1 2 3.
ఓకే, నువ్వు ఇలా వచ్చాము. మీరు ఇలా ఉండండి, కొంచెం ఇలా వచ్చేయండి, ఇలా ఎండలోకి రండి. ఓకే, ఇప్పుడు దూకోండి. ఓకే, ఇక్కడ అలా పట్టుకో.
ఓకే ఓకే,
నేను ఉన్నాను, కంగారు పట్టుకో. ఓకే రెడీ, ఆగండి. 1, ఈ చెయ్యి తీసేయండి మీరు. ఓకే రెడీ, 1 2 3.
అర్థం చూసుకోనా?
అద్దం చూసుకోండి. మిడ్ బ్రేక్ అండి, అమ్మమ్మ గారు మాకు ట్రీట్ ఇస్తున్నారు అనమాట.
Thank you, Angie.
అమ్మమ్మ ఎక్కడ వెళ్తున్నాం? అర్జెంట్కి వెళ్ళి క్యాప్ తెచ్చుకోవాలి, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది నాకు. అంటే ఆ జుట్టు అలా చెదిరిపోతుంది కదా,
What is your slipper?
అందుకే నేను క్యాప్ పెట్టేస్తాను. ఎందుకంటే జుట్టు రికార్డింగ్ చేసేటప్పుడు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది అనమాట, చెదిరిపోతూ ఉంటుంది, చెమట వచ్చేస్తూ ఉంటుంది. క్యాప్ పెడితే ఓ పని అయిపోద్ది. ఓకే అండి, క్యాప్ పెట్టేస్తాం. ఇప్పుడు మనం రెడీ. అమ్మగారు అయితే మొదలెట్టేశారు.
Well, here saving the gas. <laughs>
కావాల్సినంత వేసుకోవచ్చు, మనకి ఎంత కావాల్సిన అంత.
ఓకే
Nice, nice, nice.
లేచి కూర్చుని కొల్లు ఇలా ఇలా అనుకుని తర్వాత నువ్వు బయటికి రావాలి. కళ్ళజోడు ఎత్తుకో, అక్కడ కళ్ళజోడు తీసుకుని పెట్టుకుని అప్పుడు మెల్లగా వచ్చాయి.
She's here.
Okay అమ్మమ్మ, రెడీ, 1 2 3 యాక్షన్. అమ్మమ్మ గారు ఎలా నటించారంటే కళ్ళజోడు లేకుండా కళ్ళు కనిపించవు అన్నట్టు నటించారు అనమాట. కానీ అంత కాదు అమ్మమ్మ గారు. ఓకే అమ్మమ్మ గారు, చూసారా, హీరోయిన్ గారు అనమాట.
అలా చేయమంది కదమ్మా.
అమ్మమ్మ గారు చాలా టాలెంటెడ్. మనం బయటికి వెళ్తాం, నేను బయటకు వస్తాను, మీరు లోపల నుంచి డోర్ ఓపెన్ చేస్తారు. మా ఆవిడ గారు లోపల నుంచి రికార్డ్ చేస్తారు, నేనైతే బయట నుంచి రికార్డ్ చేస్తాను.
అమ్మ తలుపు,
డోర్లు మూసేద్దాం. నేను డోర్లు మూస్తాను, ఒక్కసారి ఆగండి. చీపురు చేసుకున్నారు, నువ్వు చెప్పే ఏం చేయాలో ఏంటో.
అమ్మ నువ్వు అక్కడ చీపురు పెట్టు, ఆ బకెట్ దగ్గర అక్కడి నుంచి తెచ్చుకో చీపురు.
చీపురు ఇలా ఇచ్చింది నాకు. ఒకసారి ఒక యాంగిల్ పెడదాం మనం. ఈ చీపురుని ఇక్కడ పెడతాను, మీరు మళ్ళీ వచ్చి
పర్వాలేదు ఉండు,
పర్లేదు, ఏదైనా పర్లేదు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చి చీపురు తీసుకోండి, కానీ నేను కెమెరా పెడతాను. కెమెరా దగ్గర నుంచి మీరు చెయ్యి ఇలా పెట్టి ఇలా తీసుకోండి. చీపురు తీసుకోవాల్సిన అవసరం లేదు, కెమెరా దగ్గర నుంచి చెయ్యి పెట్టండి. కొంచెం ఫాస్ట్గా చేయండి. 1 2 3. మళ్ళీ ఒకసారి 1 2 3. ఓ నెక్స్ట్ షాట్ ఏంటి అమ్మగారు చెప్పండి, మీరే తుడుచుకుంటారు.
తుడుచుకుంటారు ఇప్పుడు. అమ్మ
అమ్మగారు ఏంటిది?
పప్పు కూడా కమ్మా, పప్పు ఇలా ఇలా తిప్పేస్తాం.
పప్పు అలా అలా తిప్పేస్తారంట.
కాళ్ళు
తోటకూర కాళ్ళు
అంటే
అంతే మరి.
తోటకూర కాడలు అనడం కాస్త కష్టంగా ఉంది కాబట్టి అది స్కిప్ చేస్తాను అనమాట. ఇందాక నుంచి నేను కోడిగుడ్లు ఎండ్రొయ్యలు అంటున్నాను ఇందాక నుంచి.
కూర కోడిగుడ్లు, పచ్చి రైలు అన్నీ వేస్తున్నాను. ఇంకా
ఓ పచ్చిరొయ్యలు అనేస్తున్నారా? మరి ఎండ్రొయ్యలు కదా.
ఎండ్రాయిలు పచ్చి రైలు ఒకటే. ఎండ్రాయిలు తర్వాత తోటకూర కాళ్ళు, తోటకూర కాళ్ళు,
Huh?
తోటకూర కాళ్ళు అంటండి. ఓకే, Coca Cola అంటే మా ఆవిడకి.
Coca-Cola.
తోటకూర అంతే, యూస్ తోటకూర.
Tota Kora Kara.
కాడలు.
Karlo.
కూర.
Tota Kadalu.
కాడలు.
కాడలు.
Kadalu.
Very good.
Tota koda kadalu.
Not like that.
Golalu.
మా ఆవిడ ఎలా అంటుందంటే, తొత్తులు ఉంటారు కదా, నాకు తొత్తులో మాట్లాడడం వల్ల అర్థం అంటారు.
Tota koda kadalu.
Very good, very good.
ఏ వచ్చేసింది. అమ్మగారు చాలా స్లో మోషన్ అయిపోయారు మీరు.
మామూలుగా నువ్వు కూర ఎలా పట్టుకుని వస్తావో అలా పట్టుకుని వచ్చి ఇక్కడ పెట్టే.
అమ్మగారు రెడీ, 1 2 3 అమ్మే యాక్షన్ అను.
యాక్షన్.
Action! Come, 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 come.
Okay అండి, అమ్మమ్మ గారు షార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం తాతయ్య గారి కోసం వెయిట్ చేయాలి. తాతయ్య గారు వచ్చిన తర్వాత తాతయ్య షార్ట్ తీద్దాం.
మేము వెళ్ళి టిఫిన్ తినేస్తాం.
అబ్బా
అమ్మమ్మ గారి గార్డెన్ అనమాట. మీరు చూసినట్లయితే అమ్మమ్మ గారి దగ్గర బోల్డ్ అన్ని ఫ్లవర్స్ ఉంటాయి అనమాట. బాగా ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం ఆవిడకి. ఇక్కడ ఒక గార్డెన్ ఉంది, చాలా చిన్న గార్డెన్. ఇక్కడ ఒక పెద్ద గార్డెన్ ఉంది. ఈ పక్కన ఒక గార్డెన్ ఉంది. ఈ పక్కన మా అమ్మగారు ఉన్నారు. ఓ ఓకే అండి, చిన్న బ్రేక్ తీసుకున్నాం. మేము బ్రేక్ఫాస్ట్ చేస్తాం. ఈలోగా తాతయ్య గారు వచ్చేస్తారు కదా, తాతయ్య గారితో కూడా ఇంకొక షార్ట్ రెడీ చేద్దాం. ఓకే అండి, రౌండ్ 2 మొదలు పెడదాము. తాతగారు వస్తారు, తాతగారు షూట్ అనమాట. ఇప్పుడు ఇదండి తాతగారు బండి చూసారా, జిల్ జిల్మంటుంది. తాతగారు ఎక్కడున్నారు మీరు?
నేను ఇక్కడ ఉన్నానమ్మా, ఇక్కడ ఉన్నాను, ఇంకా కుర్చీలో కూర్చున్నాను.
ఓ ఓ వెయిటింగ్ అనమాట. ఓ తౌడు తాతగారు
బాగున్నారా?
Tata garu బాగున్నారా?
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 బాగు, thank you, thank you.
దేంట్లో పడుకుంటావు?
పడుకుంటాను.
పడుకుని పో.
Director saying
నిద్రపోతుంది.
టవల్ తీసేద్దాం, టవల్ తీసేద్దాం.
తాళాన్ని తీసేయండి. ఇక మీ తమ్ముడు బొక్కుం చేశాడు ఈ బనేలు.
ఓ
చిన్న తమ్ముడు హైదరాబాద్ నుంచి బుక్ చేయండి నాకు.
ఇక్కడ ఏమమ్మి, అక్కడెక్కడ అక్కడెక్కడ దండం పెట్టలే.
నాకు సరిగ్గా
ఫిట్ ఫిట్ అయిందంట.
ఈ రిపుకి ఈ బట్టలకే సరిగ్గా సూట్ అయింది.
ఓ మా తమ్ముడు కొన్నాడంటండి. తాతగారు హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
ఇక్కడికి వచ్చాక నాకు తెలిసింది తీసినని.
ఇక్కడ నుంచి తాతయ్య గారిని లేపుతారు, సరేనా? నువ్వు కిచెన్లోకి వెళ్ళిపో, దాకో.
you can see from
అమ్మమ్మ గారు యాక్షన్ అంటాను, మీరు రావాలి. Okay, ready, 1 2 3 action.
ఏంటి ఏంటి
అక్కడ దోకని దోకని మా అమ్మ చూస్తుంది. ఓకే తాతయ్య గారు మళ్ళీ సేమ్ అలాగే చెయ్యండి ఒకసారి.
మామ లేపేసి ఇలా వచ్చేయాలి, ఉండకూడదు ఇంకా.
ఓకే
లేచేసి వచ్చాను, మళ్ళీ పడుకోమన్నా,
లేపేసి వచ్చేయాలి, నువ్వు ఉండకూడదు అక్కడ.
మళ్ళీ పడుకోండి, మళ్ళీ మళ్ళీ పడుకోండి.
మళ్ళీ అంటే పడుకో.
నువ్వు అమ్మ నువ్వు లేపేసిన నాన్న అని లేపుతూ ఉంటాడు ఇలా.
అందరూ కళాకారులు అనమాట ఇక్కడ. టాలెంట్ లేదండి, టాలెంట్. లోపల నుంచి అంటారండి, లోపల లోపల.
లోపల నుంచి.
ఓకే ఓకే రెడీ, యాక్షన్ అంటాను, మళ్ళీ స్టార్ట్ చేద్దరు. రెడీ, 1 2 3 యాక్షన్.
అండి లేకండి, కోడి కూసేసింది.
తండ్రి నాయన
అలా ఇసిరేసారు అమ్మమ్మ గారు, టవల్ ఇసిరేశారు. కట్ అండి కట్. ప్రేమ అనుబంధాలు చూపించాలి కాబట్టి టవలు ప్రేమగా చేతికి ఇవ్వండి. వీడియోలో అలాంటివి చూపించకూడదు. టవల్ ఇలా ఇచ్చింది. అమ్మమ్మ గారు ప్రేమతో టవల్ ఇవ్వండి. అమ్మమ్మ గారు లోపల నుంచి తీసుకొస్తారు, తాతయ్య గారు ఇక్కడ కూర్చోండి మామూలుగా. ఓకే, అమ్మమ్మ వచ్చిన వెంటనే మీరు లెగండి, ఆ బాటిల్ తీసుకుని మీరు వెళ్ళిపోతారు. 1 2 3 యాక్షన్. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే తాతయ్య గారు వెళ్ళిపోయి నిజంగానే వర్క్కి వెళ్ళిపోతారు.
అప్పుడు పాలు చేసేట్టుని వచ్చాయి. నువ్వు వచ్చావని అప్పుడు మళ్ళీ వెళ్ళి అల్లేటిలో పెళ్ళికొడు ఏమో వచ్చేస్తున్నాడా కాదా అని అప్పుడు చెప్పేస్తా.
వర్క్కి వెళ్ళిపోయి ఈ తాతయ్య గారు పాలు తీసుకొస్తారు. పాలు తీసుకొచ్చిన తర్వాత మనం మిగిలింది కంటిన్యూ చేద్దాం. భోజనం బువ్వ టైం అనమాట ఇప్పుడు మాకు. మరి సినిమా నుంచి కాల్ వచ్చింది, అమ్మమ్మ గారు ఎక్కడా నాకు అడ్రస్ ఇవ్వండి అని.
చేయించారా? బాగానే ఉంది కదా.
అమ్మమ్మ గారు ఫోన్లో మాట్లాడుతున్నారు అనమాట. అంతేనండి, మన షూటింగ్ ఎక్కడితో ముగించింది. ఇప్పుడు మన ఫైనల్ సీన్ ఎలా ఉంటుందో ఏంటో చూద్దురు, పదండి. Thank you అమ్మమ్మ గారు, thank you, thank you. తాతయ్య గారు thank you, thank you.
యాభై యాభై
మూడు ఎక్కడే
3.